Hi friends, welcome to Orey Macha YouTube channel. Ishan Kishan career పైన మన సౌత్ ఆఫ్రికా మాజీ క్రికెటర్ ఏబీ డివిలియర్స్ గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు డివిలియర్స్ గారు మన ishan kishan పై ఏమన్నాడు అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. గత కొద్ది రోజుల నుంచి team India wicket keeper Ishan Kishan పైన అయితే తీవ్ర చర్చనీయం అవుతుంది. గత కొద్ది రోజుల నుంచే bcci మాత్రం అయితే ishan kishan పైన ఏ విధంగా bcci మాత్రం అయితే కోపంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అతడు సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తొలగించడానికి సిద్ధంగా ఉన్నట్టయితే కథనాలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన అయితే క్లారిటీ లేదు. ప్రజెంట్ అయితే ishan kishan వచ్చేసరికి హార్దిక్ పాండ్యాతోని కిరణ్ మోరే క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయితే దీనిపైన అయితే bcci అయితే తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నట్లయితే తెలుస్తుంది. ishan kishan వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్ట్ సిరీస్ ఆయనతో వన్డే సిరీస్ ఆడాలి, కానీ అనూహ్య కారణాల వల్ల ishan kishan ఇండియాకు రావడం జరిగింది. అప్పుడు bcci ఏం చెప్పిందంటే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం కోసమే ishan kishan దూరం అయినట్లుగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మన ఇండియాలో వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ ఆడింది, అయినా కూడా జట్టులోకి చోటు దక్కలేదు. ishan kishan ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని bcci అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆడుతుంది. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ కూడా ishan kishan దూరం అవడం జరిగింది. bcci ఏం చెప్పిందంటే అతను అయితే మాకు ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలే అని కూడా చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే ishan kishan మాత్రం అయితే హార్దిక్ పాండ్యాతో కలిసి మోరా క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాకపోతే ishan kishan వచ్చిన జట్టులో వచ్చినప్పుడు అవకాశాలు సద్వినియోగం చేసుకున్నాడు, బాగా ఆడుతున్నాడు. బాగా ఆడిన తర్వాత కూడా మన భారత్ జట్టు అతన్ని పక్కన పెట్టడం జరిగింది. ఒక మ్యాచ్లో అద్భుతంగా ఆడిన మ్యాచ్లో ఉన్నప్పుడు నెక్స్ట్ మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టడం జరిగింది. ఇటు ఇటువంటి జరుగుతున్న నేపథ్యంలో కూడా ishan kishan తీవ్ర మనస్తాపం గురైనట్లయితే తెలుస్తున్న సమాచారం. దానిపైన అయితే క్లారిటీ అయితే లేదు. ఇటువంటి టైంలో ishan kishan అయితే భారత్ జట్టు వీడడం అంటే చాలా కష్టకూరుతో కూడుకున్న పని. మరి అలాంటి సమయంలో ishan kishan భారత్ జట్టుని వీడి తన వ్యక్తిగత కారణాలతో దూరం అవుతున్నట్లయితే bcci చెప్పింది. కాకపోతే జట్టులోనే చోటు దక్కడం పోవడంతోనే ishan kishan ఇలా చేశాడని అయితే సోషల్ మీడియాలో మాత్రమైతే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. ప్రజెంట్ మాత్రమైతే ishan kishan పైన దక్షిణాఫ్రికా మాజీ క్రికెట్ ఏబీ డివిలియర్స్ మాత్రమైతే ఆందోళన వ్యక్తం చేశాడని చెప్పుకోవచ్చు. ishan kishan కెరియర్లో ఏం జరుగుతుంది, ఎటు వెళ్ళిపోతుందని డివిలియర్స్ చెప్పడం జరిగింది. కెరియర్ లాగా ishan kishan కెరియర్ నాశనం కాకూడదని ఒక సూచన కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రికెట్ బోర్డుకు మరియు ప్లేయర్లకు మధ్య సంప్రదింపులు ఎప్పటికీ జరుగుతూనే ఉండాలని మన డివిలియర్స్ గారు చెప్పడం జరిగింది. ishan kishan చేసింది తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టండి, కాకపోతే ఇషాన్ కిషన్తో సంప్రదింపులు జరపండి, అతని క్రికెట్ కెరియర్ నాశనం కాకుండా చూడండి అని డివిలియర్స్ గారు చెప్పడం జరిగింది. నా కెరియర్ లాగా ishan kishan కెరియర్లో మధ్యలో ముగిసిపోకుండా చూడాలని క్రికెట్ బోర్డుకు చెప్పడం జరిగింది. ఆటగాళ్లకు మరి బోర్డుకు మధ్య సంప్రదింపులు ఎప్పటికీ సజావుగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. విభేదాలు ఎప్పుడు ఉండకూడదని చెప్పడం జరిగింది. క్రికెట్ కెరియర్ అనేది అంత ఈజీగా ఉండేది అయితే కాదని డివిలియర్ అయితే పర్టికులర్గా పర్టికులర్గా చెప్పడం జరిగింది. మరి చూద్దాం bcci మరి ishan kishan పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. కాకపోతే bcci మాత్రం అయితే ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుందని చెప్పడం జరిగింది. ఐపీఎల్ ఆడాలంటే దేశవాళీ క్రికెట్లో మూడు నుంచి నాలుగు మ్యాచ్లు తప్పక ఆడాల్సి ఉన్నట్లయితే ఒక నిర్ణయం అయితే bcci తీసుకున్నట్లయితే జరుగుతుంది. ఈ నిర్ణయం మరియు త్వరలోనే అమలవుతుందన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఈ విషయం ఈ నిర్ణయం అయితే ishan kishan పైన అయితే తీవ్ర తీవ్రంగా ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపైన అయితే ishan kishan ఎలా స్పందిస్తారో చూడాలి. దేశవాళీ క్రికెట్ ishan kishan ఆడతాడా లేదా అయితే చూడాలి. ishan kishan మాత్రం అయితే మరి ఏం చేస్తాడో, ఎలా ఆలోచిస్తాడో చూడాలి. మరి ఐపీఎల్ చాలా ముఖ్యం అందరి ప్లేయర్లకు. ఐపీఎల్ ఆడిన ప్లేయర్లు అందరూ దేశవాళీ క్రికెట్ ఆడుతున్నారంటే లేదు, కొంతమంది మాత్రమే ఆడుతున్నారు. ishan kishan ఇలా చేశాడని bcci ఇలా నిర్ణయం తీసుకుందా, లేదా ఆటగాళ్ళ ఆటగాళ్ళ యొక్క ఫామ్ కోసం bcci ఇలా చేసిందా అనేది అయితే చూడాలి. మళ్ళీ దీనిపైన అయితే ఒక క్లారిటీ ఇస్తే బాగుండేది. కాకపోతే ishan kishan మాత్రం అయితే బోర్డుతో సంప్రదింపులు జరిపి త్వరలోనే జట్టులోకి తిరిగి రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మానసిక ఒత్తిడి జట్టును పక్కన పెట్టడం బాధనే అనిపిస్తే ఏ ప్లేయర్కైనా. మంచిగా ఆడే ప్లేయర్ను పక్కన పెడితే ఎవరికైనా బాధనే ఉంటుంది. కాకపోతే bcci మాత్రం అయితే అతని పైన అయితే ప్రజెంట్ అయితే కోపంగా ఉంది. మరి ఈ తరుణంలో మరి ishan kishan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మరి ఐపీఎల్ ఆడతాడా ఆడడా, మళ్ళీ ఎలా ఉంటుందో అనేది ishan kishan మీద ఆధారపడి ఉంటుంది. మరి దీనిపైన అయితే ఒక క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.